నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బీజేపీపై ఒక విమర్శ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతిపై విచారణకు సిబిఐని ఆహ్వానిస్తూ లేఖ రాస్తే ఇప్పటిదాకా కూడా సిబిఐ రాలేదు, దానికి భారతీయ జనతా పార్టీయే కారణం, బీజేపీ బీఆర్ఎస్ను రక్షిస్తోంది అని. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాసినటువంటి ఇష్యూ చేసినటువంటి G O G O copy number one zero four, నూట నాలుగు నెంబర్ సంబంధించినటువంటి జీవో. ఈ జీవో ఇష్యూ అయింది సెప్టెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటిది ఈ జీవో గురించే. దీంట్లో చాలా స్పష్టంగా ఒక విషయాన్ని రాశారు. ఏంటంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు రిజర్వాయర్స్ దగ్గర జరిగినటువంటి అవినీతి పైన విచారణ చేయవలసిందిగా మేము సిబిఐని ఆహ్వానిస్తున్నాము అనేటువంటిది ఒక పాయింట్ ఇందులో ఉంది. మేము ఒక క్వశ్చన్ అడుగుతున్నాం, అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో పదమూడు రిజర్వాయర్లు ఉన్నాయి, అంటే కేవలం ఈ మూడు రిజర్వాయర్లోనే అవినీతి జరిగింది అనేటువంటి దాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సర్టిఫికెట్ ఇస్తుందా? మిగిలినటువంటి ఎక్కడా కూడా అవినీతి జరగలేదు. ఆ లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల ప్రాజెక్టులో అవినీతి జరిగితే కొన్ని వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టినాయి అంటే కేవలం ఈ మూడు రిజర్వాయర్లకే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు సర్టిఫికెట్ ఇస్తున్నారా అనేటువంటిది మొదటి అంశం. మరైతే మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, వీటిలో ఏ అవినీతి జరగలేదా? బోల్డన్ని కాల్వలు తవ్వినారు, వాటిల్లో కూడా ఏ అవినీతి జరగలేదా? వాళ్ళెందుకు ఆ సర్టిఫికెట్ ఇస్తున్నారు? మొత్తం కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి సిబిఐకి లేఖ ఎందుకు రాయలేదు? ఇది మొదటి ప్రశ్న. ఇందులో రెండో అంశం చాలా క్లియర్గా మెన్షన్ చేసినారు. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ని వేసింది, వారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ఆధారంగానే, ఆ రిపోర్టును బేస్ చేసుకునే సిబిఐ ఎంక్వైరీ చేయాలి అనేది కూడా మెన్షన్ చేశారు. అంటే సిబిఐకి వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వీళ్ళు సిబిఐని ఆహ్వానిస్తూనే వాళ్ళకు వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కేవలము పీసీ ఘోష్ రిపోర్టు ఆధారంగా మాత్రమే సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని. మీరెవరు సిబిఐని లిమిట్ చేయడానికి? కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతిని బేస్ చేసుకొని ఆ అవినీతిని బయటికి తీసేటందుకు ఎంక్వైరీ చేయమని సిబిఐని పిలవాల. కానీ మీరు ఇక్కడ పీసీ ఘోష్ పీసీ ఘోష్ రిపోర్టును ఆధారంగా చేసుకునే ఎంక్వైరీ చేయమని లేఖ రాశారు. ఇక్కడేమో ఆల్రెడీ నేను మీకు ఇంకొకటి చూపిస్తా. ఇది హైకోర్టు స్టే ఆర్డర్. హైకోర్టుకు వెళ్తూ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన ఆ రిపోర్టును ఆధారంగా చేసుకొని వాళ్ళపై ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దు అని తన్నీరు హరీష్ రావు గారు, అలాగే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వీళ్ళు చేసిన వీళ్ళు వేసినటువంటి పిటిషన్, వీళ్ళు పిటిషన్ వేస్తే హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, ఈ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని వీళ్ళెవ్వరిపైన కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోకూడదు అని చెప్పి దానిపైన ఒక స్టే ఇవ్వటం జరిగింది. వీళ్ళు స్టే ఆర్డర్ తీసుకొచ్చుకున్నారు. మరి ఇప్పుడు అదే రిపోర్టును బేస్ చేసుకొని కాళేశ్వరం లో జరిగిన అవినీతి, అది కూడా కేవలం మూడు రిజర్వాయర్ల పైనే సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేయాలని వీళ్ళు లేఖ రాసినారు. మరొక దిక్కు హైకోర్టు స్టే ఉన్నాక సిబిఐ వచ్చి ఎట్లా ఎంక్వైరీ చేస్తుంది? మరి ఎంక్వైరీ చేస్తే సిబిఐ అరెస్ట్ చేస్తుంది తెల్లారి. అరెస్ట్ చేయకూడదు అని హైకోర్టు స్టే ఉంది, అది ఉంది కాబట్టి మీరు టెక్నికల్గా చాలా తెలివిగా జీవోలో ఈ ఇవన్నీ ఇవి మెన్షన్ చేసి ఇచ్చినారు. మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు బీఆర్ఎస్ పార్టీ మీరు అంటగాగకపోతే కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతిపై ఎంక్వైరీ చేయాలని మేము సిబిఐని ఆహ్వానిస్తున్నాము అనేది మీరు జీవోలో మెన్షన్ చేసి కొత్త జీవో ఇష్యూ చేయండి. నె నెక్స్ట్ ఇరవై ఇరవై నాలుగు గంటలలో వస్తారో నలభై ఎనిమిది గంటల్లో వస్తారో సిబిఐ అప్పుడు వచ్చి యాక్షన్ తీసుకుంటారు.